మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అలాగే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది my dear friends. అలాగే focus on yourself and shock everyone అనే ఒక అత్యంత శక్తివంతమైన స్ఫూర్తిదాయకమైన భావన మీకు కలిగిస్తుందంటే నమ్మండి మిత్రులారా. అందుకే మిత్రులారా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలోని ముఖ్య అంశాలు, దీని యొక్క సారాంశం మీకు అర్థమవుతుందని నమ్మండి మిత్రులారా. ఈ వీడియోలో నేను వివరించే ఈ విషయాలని 4 భాగాలుగా మీకు వివరిస్తాను, చూడండి my dear friends. Okay, అలాగే ఒకటో భాగం చూసినట్టయితే మీ యొక్క జీవిత యాత్ర అనేది మీదే అని తెలుసుకోండి. అంటే మీ సక్సెస్ మీదే, మీ ఫెయిల్యూర్స్ మీదే, మీ లైఫ్ మీ చేతుల్లో ఉండాలని దీన్ని అర్థం my dear friends. మీ యొక్క జీవిత యాత్ర మీదే అని తెలుసుకోండి మిత్రులారా. మన జీవితంలో ప్రతి ఒక్కరూ మన మీద ఏదో ఒక అభిప్రాయం కలిగి ఉంటారండి. మన జీవితంలో ప్రతి ఒక్కరూ, మనకు పరిచయం అయిన వాళ్ళు కావచ్చు, మన రిలేషన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక అభిప్రాయంతో మన మీద కలిగి ఉంటారు. అయితే కొందరికి మన ప్రయత్నాలు చిన్నగా కనిపిస్తాయి, మనం చేసే ప్రయత్నం కొందరికి చిన్నగా కనిపిస్తాయి, మరి కొందరికి మన కలలో అసాధ్యంగా అనిపిస్తాయి. అంటే మనం ఏం పని చేసినా చిన్నగా కనిపిస్తుంది, మనకి ఏదైనా డ్రీమ్ ఉన్నా, మన కళ్ళు ఏమైనా ఉన్నా వాటికి అసాధ్యం, అవి సాధించలేరు అని అలా నెగటివ్ మాటలు మాట్లాడతారు. My dear friends, గుర్తుంచుకోండి, మీ యాత్ర మీదని గుర్తుపెట్టుకోండి. ఇది ఇతరుల కళ్ళతో కాదు, మీ హృదయంతో చూడండి. అప్పుడే మీ జీవితంలో మీకు గొప్ప మార్పు రావడం అనేది స్టార్ట్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, మనం ఇతరులు ఏమనుకుంటారో అనే భయాన్ని వదిలేసినప్పుడు ఇతరుల సమీక్షల కోసం కాదండి, ఇతరుల మెప్పు కోసం మనం ఏ పని చేయకూడదండి. వాళ్ళ సమీక్షల కోసం మనం ఏ పని చేయకూడదు. మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధి కోసం మీరు జీవించాలి. మీ యొక్క పనులు, మీ యొక్క నిబద్ధత, మీ యొక్క క్రమశిక్షణ, మీ యొక్క అలవాట్లు, ఇవే మీ యొక్క వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయని గుర్తుంచుకోండి my dear friends. ఈ మంత్రం ఇదే my dear friends. దీన్ని మీరు నేర్చుకుంటే ప్రతిరోజు కనుక దీన్ని ఆచరణలో పెడితే ఖచ్చితంగా మీరు మెరుగైపోతారు my dear friends. అది సమయం క్రమంగా రెండు అద్భుతమైన రూపాంతరంగా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. దానికి తోడు మీరు సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే అది ఒక అద్భుతమైన రూపాంతరంగా మారుతుందని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, రెండో భాగం చూసినట్టయితే మీ యొక్క సైలెంటే మీ గ్రాండ్ సక్సెస్ అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ యొక్క సైలెంటే మీ గ్రాండ్ సక్సెస్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఎప్పుడు కూడా సక్సెస్ కావడానికి పెద్దగా మాట్లాడవలసిన అవసరం లేదండి. మీరు చేయాల్సిన శబ్దం కాదు my dear friends, మీ యొక్క ఫలితాలే మాట్లాడేలా చేయండి. మీ పని, మీ వర్క్పై దృష్టి పెట్టండి. మీరు ఏదైతే వ్యాపారంలో సక్సెస్ కావాలనుకుంటున్నారా, ఇంకా వేరే ఎక్కడ మీరు సక్సెస్ కావాలనుకుంటున్నారు, దాని మీద మాత్రమే మీరు దృష్టి పెట్టండి. అలాగే మీ ఎదుగుదలపై మీరు పనిచేయండి. ప్రతి ఉదయం మీరు గడిచిన రోజు కంటే మెరుగ్గా మొదలు పెట్టేలా మీ యొక్క ఫోకస్, మీ యొక్క వ్యాపారం, మీ సక్సెస్ మీదనే పెట్టండి my dear friends. మీ యొక్క ఫోకస్ వేరే దారిని పట్టిస్తే మీ లక్ష్యాన్ని మీరు చేరుకోలేరని గుర్తుంచుకోండి. మీ యొక్క శక్తిని అలాగే ఫిర్యాదులపై కాకుండా వృధా చేయకండి. అంటే ఫిర్యాదులు అంటే వాళ్ళు అలా వీళ్ళు ఇలా అని చాడీ చెప్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళల్లో మీరు ఉండకండి. మీకు సక్సెస్ కావాలంటే వీళ్ళ వాళ్ళ దగ్గర, వాళ్ళ వీళ్ళ దగ్గర గాసిపింగ్ అంటారు, గాసిపింగ్స్ అంటారు. అలాగే పుకారాలు అంటారు my dear friends. అలాంటి ఫిర్యాదుల మీద మీ టైంని వృధా చేయకండి. ఎవరైనా చెప్పినా కూడా ఇలా ఒక చెవితో వినాలి, ఒక చెవితో వదిలేయాలంటారు కదా, అప్పుడు మాత్రమే మీరు అనుకున్నది సాధిస్తారు. మీరు ధనవంతులు అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది my dear friends. అలాగే మీరు ఈ యొక్క విషయాన్ని మీరు సాధనలో పెట్టండి. మీరు ఒక సైలెంట్ వర్కర్గా ప్రపంచానికి పెద్ద షాక్ ఇవ్వండి. అప్పుడే మిమ్మల్ని ప్రపంచం గుర్తిస్తారని నమ్మండి. ఎందుకంటే my dear friends, అలాంటి వాళ్ళని ప్రజలు గుర్తిస్తారండి. మామూలు ప్రజలను ప్రజలు ఎప్పుడు కూడా గుర్తించరు. మీరు సక్సెస్ అయినప్పుడు ఒకవేళ ఇలా ఫాలో అయ్యి మీరు సక్సెస్ అవుతే మామూలు ప్రజలు వాళ్ళు ఎప్పుడు కూడా ఊహించి ఉండరు, మీరేంటి నిన్నటిదాకా ఇలా ఉన్నాడు, ఈరోజు ఇంత పెద్ద ఎత్తుకి ఎదిగాడు అని చెప్పి ఆశ్చర్యపోతారండి. అందుకే my dear friends, ఎప్పుడు కూడా మీ యొక్క సక్సెస్ మాట్లాడాలి కానీ మీరు లౌడ్గా మాట్లాడకూడదండి. నువ్వు ఎంత దూరం వెళ్ళావో, నువ్వు ఎంత కష్టపడ్డావో ఎవరికి అవసరం లేదు my dear friends. నువ్వు సక్సెస్ అయ్యావా లేదా అనేది ఇంపార్టెంట్ అండి. అలాగే my dear friends, మూడో భాగం చూసినట్టయితే తప్పుల నుండి అపజయాల నుండి నేర్చుకోవాలండి. ఎస్, తప్పుల నుండి అపజయాల నుండి గురించి నేర్చుకోవాలి, వాటి గురించి తెలుసుకోవాలి my dear friends. మీ యొక్క బలం ఏంటో తెలుసా? మీ యొక్క జీవితంలో మీరు ఎన్ని తప్పులు జరిగినా కూడా మీరు ఒక పని చేసేటప్పుడు దాన్ని నిలిపివేయడానికి ప్రయత్నించాలండి. దాన్ని అందులో నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, ప్రతి వైఫల్యం అనేది ఒక పాఠం. ప్రతి వైఫల్యం అనేది ఒక పాఠంగా మీరు అనుకోండి my dear friend. అప్పుడే మీరు అపజయాన్ని సిగ్గుగా కాదండి, మార్గదర్శకుడిగా చూడాలండి. ఎస్, మీ ఒకవేళ మీరు అపజయం ఎదురైతే దాన్ని సిగ్గుగా కాకుండా, అయ్యో నేను ఫెయిల్ అయ్యా అనే బాధపడుతూ కాకుండా ఒక ఆ అపజయాన్ని ఒక మార్గదర్శకుడిగా చూడాలి. మీ యొక్క వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు వైఫల్యాలు అన్నీ కూడా మీకు చెప్పే సత్యం ఒకటే, నీవు ప్రయత్నిస్తున్నావు కాబట్టి నీకు వైఫల్యం వస్తుంది. విజయం చేరడానికి నువ్వు చాలా దగ్గరగా ఉన్నావు. నీ బలం నీ నిరంతర ప్రయత్నంలోనే ఉంటుందని గుర్తుపెట్టుకో my dear friends. మీ బలం మీ యొక్క నిరంతరమైన ప్రయత్నంలోనే ఉంటుంది. ఇది మీ జీవితంలో ప్రతి ఓటమిని ఒక మెట్టుగా ఉపయోగించండి my dear friends. ఒకవేళ మీరు చేసే పనిలో కనుక మీరు ఓటమి ఫాలో అవుతే దానిని ఒక మెట్టుగా ఉపయోగించుకోండి, కానీ వదిలేయకండి my dear friends. అలాగే my dear friends, ఎప్పుడైతే మీరు శ్రమ, ఆ సహనం మీలో ఉంటుందో, ఆ పట్టుదల మీద ఉంటుందో, ఖచ్చితంగా మీరు మీ యొక్క వ్యక్తిగత రూపాన్ని మార్చేస్తారు, మీ వ్యక్తిగత డెవలప్మెంట్ని మార్చేస్తారని గుర్తుపెట్టుకోండి my dear friends. నాలుగో భాగం చూసినట్లయితే మీ యొక్క ఫోకస్, ఇతరులు మీ ప్రగతిని చూసి చిన్న చూపు చూస్తారండి. కొంతమంది చూస్తారు, కొంతమంది మనల్ని మనం ఏం చేసినా కూడా మనల్ని చిన్న చూపు చూస్తూ ఉంటారు, డబ్బు లేదని ఎగతాళి చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరు ఏమనుకున్నా కూడా నీ యొక్క మిత్రులారా, మీ యొక్క సక్సెస్లో ఎవరు ఏమనుకున్నా కూడా మీకు ఒక మీ సక్సెస్ మాత్రమే కనిపించాలి, దాని మీదనే ఫోకస్ పెట్టాలండి. My dear friends, మీరు ఫోకస్ లేకుండా ఎంత వర్క్ చేసినా, ఎన్ని గంటలు వర్క్ చేసినా మీరు సక్సెస్ కాలేరండి. అందుకోసమే మీ ఫోకస్ అనేది మీకు ఒక సీక్రెట్ వెపన్లో వర్క్ చేయాలండి. మీ ఫోకస్ అనేది ఒక సీక్రెట్ వెపన్లో మీకు వర్క్ చేయాలి. మీరు సక్సెస్ అయ్యే దిశలో మీరు ఉండాలి my dear friends. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు గొప్పగా పరిచయం చేసుకోకండి.
అంటే గొప్పగా పని, మీ పని మాత్రమే మిమ్మల్ని గొప్పవాడిని చేయాలి, కానీ మీరు గొప్పవాడిని అని ఎప్పుడు అనుకోవద్దండి. మీ పని, మీరు చేసే పని మిమ్మల్ని గొప్పవాడిని చేయాలి. ఎవరు తప్పు అనుకున్నప్పుడు కూడా, ఎవరు తప్పు అనుకున్నా కూడా నీ పథంలో నువ్వు నడువు మిత్రమా. ఎవరు తప్పు అనుకున్నా అంటే మీరు చేసే పనిలో మీకు కాన్ఫిడెంట్ ఉంటే వేరే ఎవరు వచ్చి వాళ్ళు మీరు వెనక్కి లాగాలని ప్రయత్నం చేస్తే మీకు కరెక్ట్ అనిపిస్తే వాళ్ళ మాటలు నమ్మకండి. మీ యొక్క దృక్పథంతో మీరు పని చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీలో మార్పు అనే సమాధానం దొరుకుతుంది my dear friends. మార్పు అనే సమాధానం మీకు దొరుకుతుంది. మీరు సైలెంట్గా ఎదుగుతారు my dear friends. అలాగే సైలెంట్గా మీరు పెరుగుతూ ఉంటారు. అలాగే my dear friends, ఒకరోజు నీ పేరు వినగానే, మీరు ఎప్పుడైతే సక్సెస్ అవుతారో ఒకరోజు మీ పేరు వినగానే ఈ ప్రపంచం ఆగి చూసే స్థాయికి నీవు చేరుతావని గుర్తుపెట్టుకో my dear friends. నువ్వు ఇలా చేస్తే కనుక, ఈ వీడియోలో చెప్పినట్టు కనుక చేస్తే ఖచ్చితంగా నువ్వు ఈ ప్రపంచం నీ వైపు చూసే స్థాయికి నువ్వు ఎదుగుతావండి. Yes my dear friends, focus on yourself, focus on yourself so deeply, focus on yourself so deeply that their doubts turn into applause. ఒకవేళ మీరు చేసే పనిలో మీకు ఏమైనా డౌట్లు వస్తే మీకు మీరే భుజం ఇట్లా కొట్టుకొని, ఓకే, అప్లాస్ చేతులు చప్పట్లు కొట్టుకోవాలి. మీరు సక్సెస్ అయినా మీరు చప్పట్లు కొట్టుకోవాలి, ఫెయిల్ అయితే చప్పట్లు కొట్టుకోవాలి, కానీ నీరసపడకూడదు. చప్పట్లు కొట్టుకున్న మీకు మీరు, వేరే వాళ్ళు ఫెయిల్ అయితే వేరే వాళ్ళు కొట్టారండి, కానీ మీకు మీరు కొట్టుకోవాలి. ఎందుకంటే అది మీకు ఒక గురువులా పనిచేస్తుంది. ఆ ఫెయిల్యూర్ మీకు ఒక గురువులా పనిచేస్తుంది కాబట్టి, మీకు ఒక పాఠం నేర్పిస్తుంది కాబట్టి, మీరు అక్కడ నేర్చుకునే అవకాశం మీకు దొరికింది కాబట్టి మిమ్మల్ని మీరు అప్లై చేసుకోవాలండి. My dear friends, ఖచ్చితంగా మీరు ఎదగడానికి ఈ వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు మీకు చెప్పాను. వాటిని కూడా నేర్చుకోండి. ఒక్కసారి మీరు వీడియో చూసి అర్థం కాకపోవచ్చు, 2 సార్లు చూడండి, 3 సార్లు చూడండి, అర్థం అయ్యే వరకు చూడండి my dear friends. అలాగే మిత్రులరా, స్వీయ అవగాహన, శ్రమ, క్రమశిక్షణ చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క ఎదుగుదలలో మీ యొక్క స్వీయ అవగాహన, మీ శ్రమ, మీ క్రమశిక్షణ, డెడికేషన్ అంటే ఎలా పనిచేస్తున్నారు, రెగ్యులర్గా పనిచేస్తున్నారా లేదా అనేది చాలా ముఖ్యం my dear friends. మిత్రులారా, మీరు అనుకున్నది సాధించే శక్తిని మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించే శక్తి మీకు ఉంటుంది. ఆ విషయం, ఆ శక్తిని మీకు ఇస్తుంది my dear friends. అలా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. Okay, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, అందుకే వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.